ప్రేరణ వర్ష ఎక్కడ ఉందో తెలుసుకొని పరిగెత్తుకుంటూ వర్ష దగ్గరకు వెళ్తుంది. ఇక ప్రేరణను చూసి వర్ష ఒక్కసారిగా గట్టిగా హగ్ చేసుకొని ఏడుస్తూ ఉంటుంది. ప్రేరణ గారు నన్ను క్షమించండి, మీరు ఎంత చెప్పినా నేను వినలేదు అని చెప్పి అంటూ ఉంటుంది. ఆ మాట వినగానే అక్కడ ఉన్న ప్రేరణ అయితే సరే వర్ష, ఇప్పటికైనా నిజం తెలుసుకున్నావు, వెంటనే మనం సిద్ధార్థ్ వాళ్ళ ఇంటికి వెళ్ళాలి అని చెప్పి అంటూ ఉంటుంది. ఆ మాట వినగానే అక్కడ ఉన్న వర్ష అయితే ఇప్పుడే వెళ్దామని చెప్పి అంటుంది. ఇంతలో సిద్ధార్థ్ ఫోన్లో లైన్లో ఉంటాడు. హలో ప్రేరణ ప్రేరణ అని పిలుస్తూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న ప్రేరణ అయితే ఆ సిద్ధార్థ్ నేను వర్షాని కలిశాను, వర్ష ఎక్కడ ఉందో తెలిసింది అని చెప్పి అంటూ ఉంటుంది. ఆ మాట వినగానే అక్కడ ఉన్న సిద్ధార్థ్ అయితే చాలా మంచి మాట చెప్పావు, వెంటనే వర్షాన్ని తీసుకొని ఇక్కడికి రా అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న ప్రేరణ అయితే ఇప్పుడే వస్తున్నాను సిద్ధార్థ్, నువ్వేం టెన్షన్ పడకు అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న వర్ష అయితే సిద్ధార్థ్ గారు నేను ఆ గణగాడి చేతిలో మోసపోయాను, ఆ గణగాడు నన్ను మోసం చేశాడు, నాలాగే ఇంకొక ఆడపిల్ల జీవితం నాశనం కాకూడదు, మీ చెల్లెలు నేను కాపాడుతాను, వెంటనే అక్కడికి వస్తున్నాను అని చెప్పి అంటుంది. ఆ మాట వినగానే అక్కడ ఉన్న సిద్ధార్థ్ అయితే thank you వర్ష గారు, వెంటనే రండి అని చెప్పి అంటూ ఉంటాడు. ఆ మాట వినగానే అక్కడ ఉన్న ప్రేరణ అయితే సిద్ధార్థ్ నువ్వు ఇక కంగారు పడకు, వర్షాన్ని తీసుకొని నేను వచ్చేస్తాను అని చెప్పి అంటుంది. ఆ మాట వినగానే అక్కడ ఉన్న వర్ష అయితే పదండి ప్రేరణ గారు ఇప్పుడే వెళ్దామని చెప్పి ప్రేరణను తీసుకొని సాహితీ దగ్గరకు వెళ్తూ ఉంటారు. ఇక అక్కడ ఉన్న సాహితీ పెళ్లి కూతుర్లా రెడీ అవుతుంది. అది చూసి అక్కడ ఉన్న వాళ్ళ నాన్న సిద్ధార్థ్ అయితే సాహితీని ఆశీర్వదిస్తూ ఉంటారు. అది చూసి అక్కడ ఉన్న సాహితీ అయితే thank you నాన్న, thank you so much, మీరిద్దరూ ఇలా కలిసి ఉంటారని నేను ఎప్పుడూ ఊహించలేదు, మీరిద్దరూ ఇలానే ఎప్పుడూ కలిసిమెలిసి సంతోషంగా ఉండాలి, అన్నయ్య నువ్వు మీరిద్దరూ కలిసి నా పెళ్లి దగ్గరుండి జరిపిస్తున్నందుకు నేను చాలా సంతోషిస్తున్నాను నాన్న అని చెప్పి సాహితీ అంటుంది. దాంతో అక్కడ ఉన్న సిద్ధార్థ్ అయితే తన మనసులో ఇలా అనుకుంటూ ఉంటాడు, ఆ దుర్మార్గుడి చేతిలో నిన్ను పడనివ్వను, ఆ దుర్మార్గుడు ఎలాంటి వాడో మరికొద్ది క్షణాల్లో తెలుస్తుందిలే అని చెప్పి అక్కడ ఉన్న సిద్ధార్థ్ తన మనసులో అంటూ ఉంటాడు.